ఉన్న అరటి తోట, అరటి తోట చూడండి. అరటికాయలు గెల ఏ విధంగా ఉంది చూసారా? అరటి గెల, ఇది అరటి చెట్టు అంటారండి. చూసారా? అరటి చెట్లు ఇవి. చాలా అరటి తోటలు ఉన్నాయి. కానీ ఈరోజు వీడియో చేయడం ఈ లైవ్లో ఏంటంటే, చాలామంది చెప్తా ఉంటారు అరటి చెట్టుకి వాటర్ ఎలా ఊరుతుంది, అరటి చెట్లు నీళ్ళు ఎలా ఊరుతాయని చెప్పి. దానికోసం ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. మీరు లైవ్లో చూడొచ్చు. ఇది మా ఇంటి వెనకాల మా తోటలోని అరటి తోట. చూడండి అరటికాయలు. ఇవి అమృత పానీయం. ఇది చూసారా? అమృత పానీయం ఇది. ఇది తమలపాకు చెట్లు అండి. తమలపాకు చెట్లు ఇవి. చూసారా? తమలపాకు చెట్లు ఇవి. ఇప్పుడు మీకు ఇది లైవ్లో టెంకాయ చెట్లు అండి. టెంకాయలు చూడండి ఏ విధంగా కాస్తా ఉన్నాయి టెంకాయ చెట్లు. చూసారా? ఇది సపోటా చెట్టు అండి. సపోటా చెట్టు ఇది. ఇది అరటి తోట. ఇంకా గెలలు చూడండి, చాలా ఉన్నాయి గెలలు. గెలలు ఉన్నాయి చూసారు కదా. ఇది ఈ విధంగా చెట్లు. ఇప్పుడు అరటి చెట్టుకి నీళ్ళు ఎలా ఊరుతాయనేది మేము చూపిస్తాను చూడండి లైవ్లో. ఇది అరటి చెట్టు అండి. గెలేసిన తర్వాత దీన్ని మేము నరికేసామన్నమాట. ఈ విధంగా గుడ్డతో కట్టాము. కట్టిన తర్వాత దాంట్లో వాటర్ ఊరుతుంది. మీరు చూడొచ్చు. మీకు నేను క్లియర్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూసారా? అరటి చెట్టు, ఇది వాటర్ అండి. అరటి గెలలు చూసారా? వాటర్. ఇప్పుడు ఇది మేము కట్టేసి ఉన్నాము చూడండి. ఇది తీస్తున్నాను చూడండి. ఇది గుడ్డతో తీస్తున్నాను. ఇంకో తాడుతో కూడా కట్టాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది చూసారా? ఇది వాటర్ అండి. అరటి చెట్టు వాటర్ చూసారా? ఇది అరటి చెట్టు కొట్టేసిన తర్వాత ఈ విధంగా వాటర్ ఊరుతుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు. దీంట్లో చాలా పోషక పదార్థాలు ఉంటాయంటారు. మాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైము నేను కూడా ప్రయోగం చేయడం. చూడండి వాటర్, ఇది అరటి చెట్టు వాటర్ చూసారా? చూడండి ఏ విధంగా ఎర్రంగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. అరటి చెట్టు వాటర్ చూసారు కదా.
అరటి చెట్టులో నుంచి వాటర్ అండి ఇది. చూసారు కదా, ఇది ప్యూర్ ఒరిజినల్ వాటర్. చాలామంది వీడియోలు అడుగుతా ఉన్నారు, అన్న అరటి చెట్టు నుంచి వాటర్ ఎలా ఊరుతుందని. ఈరోజు మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది వాటర్, అరటి వాటర్. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో చాలా పోషక పదార్థాలు ఉంటాయి. కిడ్నీలో రాళ్ళు కానీ ఇవన్నీ కానీ క్లియర్గా దీనివల్ల మాయమైపోతాయంట. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఇది అరటి చెట్టు వాటర్.